ఇక్కడ జలగం వెంగళరావు గారు, కీర్తిశేషులు జలగం వెంగళరావు గారు సీఎంగా అయినారు. అప్పటి నుంచి ఇన్నేళ్ల తర్వాత ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, సీనన్న గారు, మంత్రివర్యులు తుమ్మల గారు, అలాగే రాజ్యసభ మెంబరు రేణుకా చౌదరి అమ్మ గారు, ఇంత పవర్ఫుల్ ముగ్గురు మంత్రివర్యులు ఉండి, ఒక రాజ్యసభ మంత్రి ఉండి ఆ ప్రాధాన్య ప్రాధాన్యత మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఖమ్మం జిల్లాకి దక్కింది. నూట కేవలం నూట యాభై రోజులలోనే ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం క్లోజ్ చేసింది అని మీకు మనవి చేస్తున్నాను. మొత్తం ఫైవ్ గ్యారంటీస్, ఆరు గ్యారంటీల నుంచి ఐదు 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 గ్యారంటీలు. తర్వాత సెంటర్లో, కేంద్రంలో ఈసారి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఫార్టీ ఫైవ్ పేజెస్ అంటే నలభై ఐదు పేజీల మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాంట్లో ఇరవై ఐదు గ్యారంటీలు ఇచ్చారు. ముప్పై లక్షల రూపాయలు, ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు. ఆ ముప్పై లక్షల మంది వ్యక్తులలో యాభై శాతం స్త్రీలకు రిజర్వేషను, లక్ష రూపాయలు ఉచితంగా పేద ప్రజలకు ప్రతి హౌస్ హోల్డ్కి ఇవ్వటం, ఇలాంటి ఎన్నో ప్రకటనలు ఉన్నాయి ఇరవై ఐదు గ్యారంటీలలో. ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి మాట్లాడితే గత పదేండ్ల నుంచి వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, పరిపాలన చేస్తున్నారు. ఆ పరిపాలనలో మీకు అందరికీ తెలుసు, వారు చేసిన వాగ్దానాల ఇన్ని వాగ్దానాలు చేసి కంప్లీట్ చేయలేకపోయినారు. రుణమాఫీ అది కాలేదు, హౌసింగ్ అది కాలేదు, ఈ ధరణి అని తొందర పట్ల పెట్టి స్టార్ట్ చేశారు. దానికి ఎన్ని చిక్కులు ఉన్నాయో ఇప్పుడు అన్ని మా సీనన్న గారికి చుట్టుకున్నాయి. అలాగే కాళేశ్వరం ప్రాజెక్ట్ మీ అందరికీ తెలిసిన విషయమే. అప్పు ఏడు లక్షల కోట్ల రూపాయలు. ఇది వారు చేసిన ఘనకార్యం, ప్రజలు చూపించారు ఈసారి వారికి. అలాగే బీజేపీ ప్రభుత్వం గురించి మాట్లాడితే వాళ్ళు కూడా గ్యారంటీస్ ఇచ్చారు. గ్యాస్ సిలిండర్ నాలుగు వందల రూపాయలు ఉండేది, ఇప్పుడే మా మిత్రులు చెప్పారు, సిపిఐ మిత్రులు. ఆ నాలుగు వందల రూపాయల నుంచి ఇప్పుడు పదకొండు వందల రూపాయలు అయిపోయింది. పెట్రోల్ అరవై రూపాయలు ఉండేది, అరవై రూపాయల నుంచి అది నూట పది రూపాయలు అయింది. అది ఆగదు అక్కడ, ఇంకా పైకే పోతూ ఉంటుంది అది. తర్వాత రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఆ రెండు కోట్ల ఉద్యోగాల నుంచి ఒక కోటి ఉద్యోగాలు అప్పుడే తీసేసి కంపెనీలన్నీ అదానీలకి, రిలయన్స్లకు అమ్మేశారు. అదేవిధంగా Indian Army, Indian Air Force, Indian Navy ప్రతి ఏడు భారీ సంఖ్యగా అందులో భర్తీ అవుతూ ఉండే. ఇప్పుడు ఏం చేశారంటే మొత్తం తీసేసి అగ్నివీర్ కింద కాంట్రాక్ట్గా చేసేశారు. కాంట్రాక్ట్ సిస్టమ్ తెచ్చారు, అది కూడా నాశనం చేశారు. ఈసారి భారీ మెజారిటీగా కాంగ్రెస్ని ఎన్నుకుంటే రాహుల్ గాంధీని ఆడికి ప్రధానమంత్రిగా చేయటానికి అవకాశం ఉంటుంది. నన్ను గెలిపించి నాకు ఓటేస్తే మీ గెలుపు, అది నా గెలుపు కాదు, మీ గెలుపు, ఇండియా కూటమి గెలుపు.
ఉభయ కమ్యూనిస్టు సోదరులతో పాటుగా వీరన్న మిగతా మిత్రులు మీకు చెప్పారు. యథార్థంగా ఈ కొత్తగూడెం నియోజకవర్గం అసెంబ్లీకి శాసనసభ్యుడిగా నేను నిలబడాలని నాకు కోరిక ఉండే. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందు నుంచి నిత్యము మీతో మమేకమై ఉన్నా, నిత్యము మీతో కలిసి ఉన్న రాజకీయాలు కొన్ని మనం అనుకున్నవి అనుకున్నట్లు జరగవు అని కమ్యూనిస్టు సోదరులు, సిపిఐ సోదరులు కూడా నూట పంతొమ్మిది స్థానాల్లో వాళ్ళు పట్టుబట్టి అడిగింది ఒకే ఒక స్థానం, అది మీరు ఏమిచ్చినా ఏదైపోయినా మాకు కొత్తగూడెం కావాల్సిందని పట్టుబట్టారు. వాళ్ళు కూడా ఒప్పియాలని ప్రయత్నం చేశా అన్నా, కానీ వాళ్ళు పట్టు వదలని విక్రమార్కుల ఎట్టి పరిస్థితుల్లో మాకు కొత్తగూడెం సీటు రావాలని ఆ రోజు పట్టుబట్టారు. వాళ్ళు అడిగింది కూడా ధర్మం. నూట పంతొమ్మిదిలో వాళ్ళు అడిగి తీసుకున్నది ఒకటే, ఇచ్చింది తడువుగా. ఏడున్న నా ఆడబిడ్డలు, అనేక మంది ముఖ్య కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆ పేగు బంధం లేకపోయినా అంతకంటే కొత్త బలమైన బంధంతో నాతో పెనవేసుకున్న ఆ బంధాన్ని తెంచుకోలేక ఇక పార్లమెంట్ అసెంబ్లీకి నువ్వు రాకపోతే ఇక మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటావు సీనన్న, మమ్మల్ని వదిలేస్తావు అని గగ్గోలుగా ఏడ్చిన సందర్భాలు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.